Hi guys, welcome back to Mani Mini World. ఈరోజు మన ఛానల్లో అయితే మా శ్రావణ మాసంలో మా ఇంట్లో varalakshmi vratham ఎలా చేసుకుంటాం, అలాగే వడిబియ్య సాంగ్యం అంటే ఏంటి, మా ఇంట్లో శ్రావణ మాస సాంప్రదాయాలు ఎలా ఉంటాయనేది చూసేద్దాం. ఏ పండగకైనా స్టార్టింగ్ ఏంటంటే ఈ గోరింటాకుతోనే ఏ పండగైనా స్టార్ట్ అయిపోతుంది. అలాగే మా ఇంటి గడపని ఫస్ట్ పసుపు కుంకాలతో పూజించాలి. ఇదే ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఇలా పసుపు కుంకాలతో పూజించిన తర్వాత ఒక ముగ్గు వేయాలి. ఈ మోడర్న్ లైఫ్కి అలవాటు పడి ఇవన్నీ మర్చిపోతున్నారు, కానీ వీటిలో వచ్చే ఆనందమే వేరనమాట. ఇలా వరలక్ష్మి దేవిని welcome చెప్పడానికి అయితే welcome ముగ్గు అయితే వేసేసాం. ఈ ముగ్గు వేసింది నేనే, ఎలా ఉందో చెప్పండి. ఆ తర్వాత మన ఇంటి దేవుని గుడిని అయితే అలంకరించుకోవాలి. మా ఇంటి వరలక్ష్ములు మా పిన్ని వాళ్ళు, అంటే మా తాత కూతుర్లు కాబట్టి మా ఇంటికి కాదు ఏ ఇంటికైనా ఆడపిల్లలు అంటే ఆ ఇంటి మహాలక్ష్ములతో సమానం. అలాగే అందరూ జనరల్గా varalakshmi vratham ఎందుకు చేస్తారంటే పెళ్ళి కాని అమ్మాయిలు మంచి హస్బెండ్ రావాలని, అలాగే పెళ్ళైన వాళ్ళు హస్బెండ్ చాలా బాగుండాలని, వాళ్ళని బాగా చూసుకోవాలని చేస్తారు. అలాగే మా ఇంటి శ్రావణ మాసంలో మేము వరలక్ష్మి వ్రతానికి ఏం చేస్తామంటే, మా ఇంటి ఆడపిల్లలు అంటే మా తాత కూతుర్లు, మా పిన్ని వాళ్ళు, వాళ్ళకి బట్టలు పెడతారనమాట. అంటే ఆడపిల్లలు లక్ష్మీదేవితో సమానం కదా, అలాంటి లక్ష్మీదేవులకు బట్టలు పెట్టి వడి బియ్యం కట్టి వాళ్ళ ఇంటికి పంపిస్తే మనకు మంచి జరుగుతుందని అది పూర్వకాలం నుంచి వచ్చిన ఆచారం లాగా అనమాట. ఇలా వడి బియ్యంలో ఫస్ట్ పోపు దారం కట్టి తర్వాత వడిలో జాకెట్ అండ్ ఆకు ఒక పెడు బియ్యం, అంటే 3 పిరికిళ్ళు 3 దోశలు బియ్యం, అలాగే 3 రకాల పండ్లు, జాకెట్ పీస్ వేసేసి ఇలాగ ఒడి కడతారనమాట. అలాగే మన ఇంటికి ఒక 5 మంది కానీ, ముగ్గురు కానీ, 9 మంది కానీ ముత్తైదులను పిలిచి వాళ్ళతో కూడా వడి బియ్యం వేపిస్తారు. అలా చేస్తే మంచిదన్నమాట. వాళ్ళు వడి బియ్యం వేసిన తర్వాత మన ఒడిలో నుంచి కొన్ని బియ్యం తీసుకుంటారు, ఎందుకంటే అది సంపద, మన ఇంటి సంపదను పెంచుతుందంట. ఇలా అందరూ ఆశీర్వదించేసి వడి బియ్యం అయితే కట్టేస్తారు. అది ఇప్పుడు మా పెద్ద పిన్నికి అయితే వడి బియ్యం కడతారనమాట. సేమ్ అదే ప్రాసెస్. అలాగే మళ్ళీ మా పిన్నికి కూడా కడతారు. వచ్చే వాళ్ళందరికీ పసుపు, కుంకుమ, తాంబూలం, అలాగే 2 స్వీట్స్ కూడా ఇవ్వాలి అనమాట, రిటర్న్ గిఫ్ట్ లాగా. ఇలా వడి బియ్యం కట్టడం వల్ల వాళ్ళ ఇంటికి మన ఇంటికి ఇద్దరికి మంచిది. సో ఇలా మన శ్రావణ మాసంలో అయితే మా ఇంటి ఆడపిల్లలకి వడి బియ్యం కడతారు. ఇలా మీలో ఎంతమంది చేస్తారో కమెంట్ చేయండి.
ఇలా కట్టేసుకున్న తర్వాత ఇలా ముడి కట్టి అది వాళ్ళ ఇంటికి ఇలాగే తీసుకెళ్ళిపోవాలన్నమాట. ఆ బియ్యం వడి ఇంత కట్టుకొని అలా తీసుకెళ్ళాలి. ఈ వడిబియ్యాన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దేవుని గుడిలో ఈ వడిబియ్యం తీసేసి ఈ వడిబియ్యంతో ఏదైనా ప్రసాదం చేసి ఇంట్లో వాళ్ళకి ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెడితే మంచి జరుగుతుంది. ఇంకంతే ఈ video. Bye bye. Subscribe to my channel.